దేవునికి స్తోత్రాలు. ఈ మాట వింటున్న మీకు అందరికీ యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు చెప్తున్నాను. దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మూడు వచనం. దేవుడు చెబుతున్నాడు, నేను దావీదుకి శాశ్వత కృపను చూపాను, అటువంటి కృప మీకు కూడా చూపుతాను అంటున్నాడు. అంటే మనం దావీదులాగా జీవించాలి. దావీదు ఎలా జీవించాడు? దావీదు దేవుని ప్రేమించాడు. మనం దేవుని ప్రేమించాలి. దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడు. మన కొరకు తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తుని భూలోకానికి బలి అయ్యే గొర్రెలాగా గొర్రె పిల్లగా పంపించాడు. మరి మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా? దావీదే దేవుని ప్రేమించాడు. రెండోదిగా దావీదు ప్రార్థనాపరుడు. దావీదు కష్టాల్లో, కన్నీటిలో, శ్రమల్లో, శోధనలో ప్రార్థన చేశాడు. దీవించబడిన తర్వాత ప్రార్థన చేశాడు. రాజైన తర్వాత ప్రార్థన చేశాడు. మనం కూడా శ్రమల్లో, శోధనలో, ఇరుకుల్లో, ఇబ్బందులు ప్రార్థన చేయాలి. అభివృద్ధి అయినా కూడా మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. దావీదు దేవుని కనపరిచాడు. మనం దేవుని కనపరచాలి, దేవుని మహిమపరచాలి. నన్ను కనపరచమని కనపరుస్తానన్నాడు దేవుడు. దావీదు దేవుని ఎంతో కనపరిచాడు, ఆయన మహిమపరిచాడు, దేవుణ్ణి స్తుతించాడు. తను రాజైన తర్వాత ఒక బృందాన్ని పెట్టాడు దావీదు దేవుణ్ణి స్తుతించడం, దేవుని గణపరచడం. మనం కూడా దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి గణపరచాలి. నాలుగోది దావీదు జీవితాన్ని సరి చేసుకున్నాడు. బత్షెబతో పాపం చేశాడు. దైవజనుడు వచ్చి చెప్పినప్పుడు తన జీవితాన్ని సరి చేసుకున్నాడు. మనం కూడా దావీదులా జీవిద్దాం.